ఖాతాదారులకు లాభదాయక అవకాశాలు. గ్రామీణ బ్యాంక్ ముందడుగు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఖాతాదారుల సంక్షేమానికి అడుగులు వేస్తుంది. బ్యాంక్ ప్రాంతీయ మేనేజర్ శ్రీ సుశాంత్ కుమార్ స్వారో ఈ రోజు చిట్వేల్ మరియు పొందలూరు శాఖలను సందర్శించి కస్టమర్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బ్యాంక్ డిపాజిట్లపై వార్షికంగా ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ రేటును అందిస్తూ ఖాతాదారులకు అత్యుత్తమ సేవలు అందిస్తుందని తెలిపారు. ఈ వడ్డీ రేటు ప్రస్తుత కాలంలో అత్యధికమై పెట్టుబడి చేసే ఖాతాదారులకు లాభదాయకమని చెప్పారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఇప్పటికే ఏపీ గ్రామీణ బ్యాంకులో విలీనం అయ్యాయని వెల్లడించారు. ఈ విలీనంతో సేవల శ్రేణి విస్తరిస్తుందని, ఖాతాదారుల అవసరాలకు తగిన విధంగా కొత్త పథకాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
జిల్లా అధికారి, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ముందుది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఒక కొత్త బ్యాంక్ వచ్చింది. అదే బ్యాంక్ ఒక చిన్నది. ఈరోజు మీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ చాలా పెద్ద అయిపోయారు. చాలా పెద్ద అంటే చాలా పెద్ద. కేంద్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఏమైంది అంటే, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనకు నాలుగు గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. ఒకటే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, పెద్ద బ్యాంక్. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ తెలంగాణ సైడ్లో ఉంటుంది. సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అంటే మదనపల్లి, చిత్తూరు ఏరియాలో సప్తగిరి గ్రామీణ బ్యాంక్ చెప్తారు. చైతన్య గోదావరి అంటే విజయ విజయవాడ అవతలి చైతన్య గోదావరి. అన్ని బ్యాంక్ స్ట్రాంగ్ బ్యాంక్. ఈరోజు ఈ నాలుగు బ్యాంక్ కలిసి ఒక పెద్ద బ్యాంక్ అయ్యారు. ఇప్పుడు ఇండియా ఇండియా లెవెల్లో కేంద్రంలో ఈ గ్రామీణ బ్యాంక్ సంఖ్య తగ్గిపోయింది. ఒక్కో రాష్ట్రంకి ఒక్కటే మాత్రం గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. ఆ గ్రామీణ బ్యాంక్లో మనం కొద్దిగా కంపేర్ చేస్తే, ఒక పెద్ద గ్రామీణ బ్యాంక్ నంబర్ టూ ఇండియాలో ఈ గ్రామీణ బ్యాంక్ అంటే మీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఈరోజు. సో బ్యాంక్ పెద్ద అయిన తర్వాత ఇరవై ఎనిమిది జిల్లాలో ఈ బ్యాంక్ మే ఫస్ట్ నుంచి పని స్టార్ట్ చేశారు ఆల్రెడీ. మన హెడ్ ఆఫీస్ ఇప్పుడు కొత్త, ఎందుకు పెద్ద అయిపోయింది కాబట్టి సెంటర్ ప్లేస్లో ఉండాలి కాబట్టి అమరావతిలో యాక్చువల్లీ పెద్ద హెడ్ ఆఫీస్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ముందు ఈ రోజు నుంచి ఇప్పుడు రైతు ఐదు ఎకర ఆరు ఎకర ల్యాండ్ ఉంది, రెండు ఎకర వరకు మీకు జమీన్ కూడా అవసరం పడింది కదా.